ఈ అవార్డు నాకు గవర్నమెంట్ సర్వెంట్ తరఫున వచ్చింది. నేను ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాను. I'm the superintendent. I completed my 24 years of service అనమాట. And I worked with 12 IAS officers as a personal secretary to all the IAS officers for commissioners. Plus ఈ అవార్డుని నాకు హైబిజ్ వాళ్ళు ఇచ్చినందుకు I'm very happy. Plus this is a very encouragement అనమాట. అందరు ఉమెన్స్కి ఒక పెద్ద ఎంకరేజ్మెంట్. మాకు ఇలాంటి అవార్డ్స్ ఇస్తే మేము కూడా we too feel happy and work more అనమాట. సో మాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అనిపించింది హైబీజ్ వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేసినందుకు, ప్లస్ నామినేట్ చేసినందుకు. I'm very very happy and very thankful to Hybiz. Thanks అండి, thanks a lot for Hybiz. Thank you Rajagopal గారు, స్పెషల్లీ who has motivate చేసినందుకు thank you.